రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని ఆదివారం ఉదయం ఘనంగా నిర్వహించారు. రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఉదయం కళ్యాణదుర్గం DSP రవిబాబు లాంఛనంగా ప్రారంభించి అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం అమరవీరుల ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. ఈ సందర్భంగా DSP మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా భారీ ఎత్తున యువత తరలివచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో సిఐ జయనాయక్, వెంకటరమణ, ఎస్ఐ ప్రసాద్, పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.
డయల్ 100 చేస్తే 15-20 నిమిషాలు, లేకుంటే అర్ధ గంట లోపలంతా మీ దగ్గరికి వస్తారు. That depends upon time. CRPF ఉంటాయి. అంతర్గతంగా కావాలంటే ఒక్క పోలీసు. బాబు. ఓకే, thank you. Kalyan రాయదుర్గంలో ఒక ఫ్లెక్స్ వేసేయండి. ఈరోజు మా అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గం పట్టణంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి పట్టణంలోని వివిధ రకాలైన ఎన్జిఓస్, యువజన సంఘాలు, ఎన్సిసి క్యాడెట్లు, అలాగే పుర ప్రజలు విరివిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇప్పటికీ 20 సార్లు, 30 సార్లు బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళు కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఈ రక్తదానము అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఒక వ్యక్తికి ప్రాణదానాన్ని చేసేందుకు వీలుంది. దీనివల్ల మనకు జరిగే నష్టం ఏమీ లేదు. దీన్ని విరివిగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ పోలీసు సంస్మరణ సందర్భంగా మేము మా రాయదుర్గం పట్టణ ప్రజలతో సహా అసువులు బాసిన వారందరికీ మేము ఈరోజు శ్రద్ధాంజలి ఘటించినాం. వారి సేవలను గుర్తుపెట్టుకోవటం జరిగింది. వారికి ఆత్మశాంతి కలగాలని, వారి బలిదానాలు వృధా కావని, వారి కుటుంబానికి భగవంతుడు సుఖశాంతులు కల్పించాలని కోరుకుంటున్నాం. అలాగే పట్టణ ప్రజలు కూడా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకుండా సమాజానికి పనికి వచ్చే కార్యక్రమాల్లో పాల్గొని తమ వంతుగా సమాజానికి కృషి చేయాలని, ఈ రాయదుర్గం పట్టణం సుఖశాంతులతో ప్రశాంత జీవితాన్ని గడిపేటట్లు చూసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి, అలాగే మా ఇన్స్పెక్టర్లకు, మా పోలీస్ సిబ్బందికి, ఈ అవకాశం కల్పించిన మా ఎస్పీ గారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఏదైనా సేవా కార్యక్రమం అన్నప్పుడు ముందుండి ప్రతి ఒక్కరూ కూడా విలువైన ప్రాణాలను కాపాడడం కోసం తమ వంతుగా భాగంగా రక్తదానం చేయాలని చెప్పేసి కూడా ManaRayadurgam పట్టణ మరియు మన మండల ప్రజలందరికీ కోరుతున్నాము. ఇలాగే ఇన్స్పైర్ అయ్యి రానున్న రోజుల్లో కూడా ఎవరికైనా ప్రాణాపాయంలో ఉన్న ఎడల రక్తదానం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఓకే, చలో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.